पर पाते खालीदाकडे चला जीला पातो क्लास से टेस्ट ले स्लांब आप जे जे

దగ్గర నుండి చూసుకోండి రోజు రెండు రోజులు ఎక్కడ ఇలాంటి చుక్క నీరు ఉండకూడదు దీన్ని ఏం చేస్తారో చూసుకోండి మీరు ప్లానింగ్ మొన్న సమ్మర్లో లో మే నెలలో చేసినప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ చేశారు అక్కడ ట్రీట్మెంట్ చేశారు సెంటర్లో వదిలేశారు మళ్ళీ కొన్ని సెంటర్లో వాటర్ ఎట్టేళ్ళలో కూడా మీకు దారి తినేస్తాను ఎట్లా మీరు ఇంజనీరింగ్ మీరు ఎప్పుడైనా వచ్చారా సేరు చూసారు మరి చూసినప్పుడు మీరైనా డైరెక్షన్ ఇవ్వాలి మీరు చూపించండి ఏ స్లాబ్ అయినా మీరు మీ ఇంటి మీద ఎట్కేళండి ఫస్ట్ ఫ్లోర్ది మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడైనా నీళ్ళు ఉంటే అడగండి వాటర్ అడిగారు వాటర్ అడిగినప్పుడు దీన్ని వాటర్ వెళ్ళే మార్గం చూపించాలి కదా ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉంటుందా ఇట్లాగా మీకు బిల్డింగ్ ఉందిగా మీకు మీ బిల్డింగ్ పైన ఇట్లా వాటర్ నిలబడుతుందా మరి మీ ఇల్లు హాస్పిటల్ ఉంటే కనీసం ఎవరైనా కూడా చొక్క నీరు ఉంటుంది లేదు ఆటోమేటిక్గా లీక్ అయిపోద్ది మీకు వాటర్లు ఎన్ని గుణాలు పడతా ఉన్నాయి గవర్నమెంట్ అయితే మారిందా గవర్నమెంట్ మారిందా అని మీకు తెలియట్లేదు ఇప్పుడు వన్ మంత్ అయింది కదా మరి పాడికి అన్ని లైన్ చేయించాలి కదా మీరు వీడితో క్లియర్ చేయాలి హాస్పిటల్ పడిపోయేలాగా ఉంటాయి రెండు ఏం చేయకుండా గట్టుమోలపీసింది నీళ్లు పెట్టి చేసి వర్క్ కూడా చేయకుండా ఎంత చేసుకుంటే అట్లా నేను నేను ఆ రోజు అమౌంట్ దీనికి అమౌంట్లో అందులో ఆ రోజు కంప్లీట్ ఇప్పుడు వాటర్ వచ్చింది ఇది ఈ వాటర్ ఎట్టి వెళ్తుంది ఇప్పుడు రేపు ఒత్తిడి అయినా సరే అది వాటర్ నిలబడింది అండి దీనికి దీనికి స్లోప్ లేదేంటి ఎటు దీనికి స్లోప్ ఎటు ఈశాన్యటు దీనికి మరి ఈసాన్ వేపు వెళ్ళాలి కదా ఒకవేళ వాటర్ వచ్చింది ఇంకా క్లోజ్ చేయలేదు వచ్చిన వాటర్ వచ్చినట్టు వెళ్ళిపోవాలి కదా బయటికి ట్వంటీ థౌజండ్ అది ఫిఫ్టీ జీరో కనీసం వన్ ఇంచ్ పెట్టుకుని ఈ టైల్ చేసుకునేప్పుడు వస్తారు కదా నీకు ఇప్పుడు రేపు ఒదురు ఇప్పుడు నీకు ఇప్పుడు కాదు ఇప్పుడు వాటర్ క్లోజ్ చేస్తావమ్మా రేపు ఒదురు ఏదో ఒక ఏదో కడగడానికో క్లీన్ చేయడానికో వాటర్ ఉంటుంది ఆ వాటర్ అయినా పోవాలి కదా పాకుడు పట్టేసి నీకు లేకపోతే ఎక్కడైనా లీకేజ్లు ఉంటే ఆ లీకేజ్లో మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ ఎక్కడో డిస్ట్రిబ్యూట్ చేస్తారు కదా మళ్ళీ ందుకు ఎక్కడీ పెట్టేస్తాను లోపు రావాలి కదా సెంటరింగ్ పెట్టినప్పుడు లెవెల్ మెయింటైన్ చేశారు ఎక్కడైనా ఒక సెంటరింగ్ డౌన్ పెట్టాడు అనుకోండి కొంచెం అనుకుంటే ఇంకా మీరు వచ్చారంట కదండి ప్రారంభించుకోలేనటువంటి భవనం కూడా ఇంకా లీకేజీలు వస్తూ ఉన్నాయి అని అంటే మరి ఏదైతే ఈ యొక్క సిపి వాళ్ళ ప్రభుత్వ విద్వాంసానికి ఎక్కడో అమరావతి లేకపోతే ఎక్కడో పోలవరం లేకపోతే ఎక్కడో ప్రజావేదిక కాదు మన పాలకులలో కూడా వాళ్ళ విధ్వంసానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మరి ఏదైతే ఆ నూతన భవనం ప్రభుత్వాసుపత్రి భవనం కానీ మొన్ననే మేము చూసాం ఏదైతే బొండాడు వెంకటరాజు కళాక్షేత్రం కానీ ఇట్లా వాళ్ళ విధ్వంసానికి ఎట్లా ప్రతి ప్రాంతంలో ఎట్లా బలైపోయే బాలపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని యాభై పడుకుల ఆసుపత్రిని మళ్లీ వంద పడుకుల ఆసుపత్రిగా పెంచుతూ పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కొత్త భవనం నిర్మాణం కోసం ఆ రోజు మూడు సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ నిధులు మంజూరు చేసుకుని వంద పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది ఆ రోజు చాలా క్లియర్గా టెండర్ లో కూడా అగ్రిమెంట్లో కూడా ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది సంవత్సరంలో పూర్తవ్వాలని చెప్పేసి ఆ రోజు మేము అగ్రిమెంట్ లో కూడా మరి పెట్టుకోవడం జరిగింది కానీ దురదృష్టం ప్రభుత్వం మారిన తర్వాత మరి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఏదైతే కొత్త భవనం మరి నిధులు కూడా నిధులు సమకూర్చినప్పటికీ కూడా మరి పనులు నత్తనడక నడిచి ఈ రోజుకి వాళ్ళ ఐదు సంవత్సరాల సమయం పూర్తయిపోయినా కూడా అది ఇంకా ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ చేతకాన్ని తనమావన ఉండి వాళ్ళ అసమర్థతకి మరొక నిదర్శనం